Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
tolichowki నందు గత రాత్రి తొమ్మిది గంటలకు ఆయిల్ గోదాంలో అగ్ని ప్రమాదం సంభవించింది. అగ్ని ప్రమాదంలో ఆయిల్ రోడ్డుపై వ్యాపించింది. ఎవరు జారి పడకుండా ముందు జాగ్రత్తగా చర్యలు, ప్రత్యామ్నాయ మార్గంలో వాహనాలను మళ్లించారు. tolichowki traffic A C P Dhanalakshmi, traffic inspector Sudhakar Rao గారు చాకచక్యంగా వ్యవహరించి వాహనదారులకు ఎటువంటి నష్టం కలగకుండా ప్రత్యామ్నాయదారులు ఏర్పాటు చేసినందుకు వారిని అభినందించారు.
Morning all. నేను ఏసీపీ ట్రాఫిక్, నా పేరు ధనలక్ష్మి, సౌత్ వెస్ట్ జోన్ చూస్తున్నాను. నైట్ ఒక ఇన్సిడెంట్ ఈ pista house బిసైడ్ లైన్ లోపల ఒక ఆయిల్ గోడౌన్లో ఫైర్ యాక్సిడెంట్ అవ్వడం వలన కొద్దిగా ఆ ఆయిల్ అంతా total three hundred barrels oil flood out అయ్యి అంతా రోడ్ పైనకి రావడం జరిగింది. దాని వలన రోడ్ అంతా స్ప్రెడ్ అయ్యి రోడ్డు స్కిడ్ అయ్యే ఛాన్సెస్ చాలా వరకు ఉన్నాయి. అందుకోసం నైట్ నుంచి మేము వర్కౌట్ చేసి ఇదంతా బ్లాక్ చేసాము. ఈ రోడ్ బ్లాక్ చేసి డైవర్షన్స్ పెట్టాము. ఎవరైతే గచ్చిబౌలి, రాయదుర్గం నుంచి వచ్చే వాళ్ళకి జేఆర్సీ కన్వెన్షన్ రోడ్డు యూస్ చేసుకోవాల్సిందిగా అభ్యర్థించాము. అట్లాగే ఇటు సెవెన్ టూమ్స్ నుంచి వచ్చే వాళ్ళు ఫిలిం నగర్ రోడ్ని యూటిలైజ్ చేయాల్సిందిగా చెప్పాము. అండ్ tolichowki నుంచి నానల్ నగర్ వచ్చే వాళ్ళని హకీంపేట్ రోడ్ యూస్ చేసుకొని, వేరే ఆల్టర్నేట్ రూట్స్ యూస్ చేసుకొని వెళ్ళవలసిందిగా అభ్యర్థిస్తున్నాము. ఈ రోడ్డు ఈవినింగ్ వరకల్లా మనకి ఫోర్ ఫైవ్ వరకల్లా రీస్టోర్ చేయడానికి ఛాన్సెస్ ఉన్నాయి. అప్పటి వరకు మీరంతా మాతో సహకరించగలరని అభ్యర్థిస్తున్నాము. Thank you.
To all. నిన్న రాత్రి తొమ్మిది గంటల సమయంలో ఈ పిస్తా హౌస్ వెనకాలన్న ఆయిల్ గోడంలో సుమారుగా మూడు వందల డ్రమ్ములకు సంబంధించిన ఆయిల్కి ఫైర్ అంటుకొనగా, అట్టి ఆయిల్ని ఆర్పడం కొరకు ఫైర్ ఇంజిన్ తోటి వాటరు స్ప్రెడ్ చేస్తుండగా ఆ ఆయిల్ అంతా రోడ్డు మీదకి వచ్చేసింది. రోడ్డు మీదకి వచ్చేసి ఆ ఆయిల్ వచ్చిపోయే వాహనాల టైర్లకు అంటుకొని రోడ్డు బోత్ సైడ్కు ఆయిల్ అంటుకోవడం వల్ల వాహన చోదకులు జారి కింద పడి పడే అవకాశాలు ఉన్నందున ముందస్తు చర్యలలో భాగంగా మేము ఆ ట్రాఫిక్ను డైవర్ట్ చేయడం జరిగింది. ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండడం కొరకు మాత్రమే, వాళ్ళ ప్రజల సౌకర్యార్థం మాత్రమే మేము ట్రాఫిక్ అక్కడ నానాలంగర్ దగ్గర, ఇక్కడ ఆ షేక్పేట దగ్గర డైవర్ట్ చేయడం జరిగింది. ఆ ప్రజలందరికీ నేను తెలియవలసింది ఏంటంటే, ఆల్రెడీ ఏకవంతంగా ఈ రోడ్డు ఆయిల్ అంటుకున్న దాని మీద డస్ట్ జిహెచ్ఎంసీ వాళ్ళ సహాయక సహకారంతో ఆ డస్ట్ పోపిస్తున్నాము. అతి తొందరలో డస్ట్ పోపించి రోడ్డు మళ్ళీ రన్నింగ్ అయ్యే విధంగా చూస్తాము. అప్పటి వరకు జనం పబ్లిక్ సహనం సహనం పాటించి మేము మా యొక్క డైవర్షన్ ప్లాన్లకి మీరందరూ సహకరించాలని చెప్పేసి మా యొక్క ట్రాఫిక్ పోలీస్ తరఫున పబ్లిక్ని కోరుకుంటున్నాం. Thank you.